విజయనగరం నుండి మా ఫ్రెండ్ కాల్ చేసి తెగ సంబరపడిపోతుందండి. ఎందుకు అనుకున్నారా? అదేనండి, మొన్న చెప్పానుగా సత్యాస్ ఫ్యాషన్ పాయింట్లో తక్కువ రేటుకి మంచి క్వాలిటీ డ్రెస్సులు వస్తున్నాయని బిజినెస్ చేయడం కోసం హోల్సేల్లో పట్టుకెళ్ళిందని చెప్పాను కదా.
నేను సెలెక్ట్ చేసి పంపిన ప్రతి ఐటము హాట్ కేక్స్లా వెళ్ళిపోయిందంట. ఇంకేముంది, మళ్ళీ కంటెంట్ కావాలి కదా. కావాలి అంటే మనం సత్యాస్ ఫ్యాషన్ పాయింట్కి మళ్ళీ వచ్చేసింది.
వామ్మో, వీళ్ళేంటండి బాబు, ఒక్కసారి వీళ్ళ బిజినెస్ సక్సెస్ అయితే మరీ ఇలా తెస్తారా? అసలు ఏముందండి బాబు content. Pure cotton, linen cotton, khadi cotton, viscose fabric, ఇలా ప్రతి డిఫరెంట్ ఫ్యాబ్రిక్ లోను చాలా వెరైటీస్ తీసుకొచ్చారు. త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ కూడా ఉన్నాయి. నేను చూపించే కంటెంట్ మా ఫ్రెండ్ ఒక్కదానికి ఉపయోగపడితే ఎలా చెప్పండి? మీరంతా మన ఫ్యామిలీయే కదా, మీలో ఎవరికైనా యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నా. Two piece co-ord sets, three piece kurti sets, వీటన్నింటితో పాటు ప్లస్ సైజెస్ లోను ఫీడింగ్ కుర్తీస్ లోను కూడా చాలా కలెక్షన్ ఉందండి.
మేడం మీ వాళ్ళతో ఎలాగో చెప్తారు కదా, ఓ చిన్న రిక్వెస్ట్ కూడా షేర్ చేయండి అన్నారు. చెప్పండి సార్ అన్నాను.
మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఒక సేల్స్ గర్ల్ గానీ సేల్స్ ఉమెన్ గానీ కావాలని అడుగుతున్నారండి.
శాలరీ సాటిస్ఫాక్షన్ గానే ఇస్తారు కానీ కస్టమర్స్ తో కాస్త నవ్వుతూ మాట్లాడే వాళ్ళైతే బాగుంటుంది అన్నారు.
ఎవరికైనా నీడ్ ఉంటే హెల్ప్ అవుతుంది, తప్పకుండా షేర్ చేయండి.
ఈ సారీ కలెక్షన్ లో స్పెషల్ అట్రాక్షన్ ఏంటో తెలుసా? అంబ్రెల్లా త్రీ పీస్ సెట్స్ అండి. ఎంత ప్రీమియం గా ఉన్నాయో. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ లో ఫ్రాక్స్ కోసం డెఫినెట్ గా విజిట్ చేయండి.